నమస్కారం ఈరోజు శ్రీనివాస్ నగర్లో బాలాజీ కళ్యాణ మండపంలో హోలిస్టిక్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో ప్రజల్లో ఆరోగ్యం మీద అవగాహన లేకపోవడం ఆదిలోనే ఏదన్నా రోగం వస్తే దాన్ని గుర్తించలేకపోవడం ఇది మన సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం ఇలాంటి మెడికల్ క్యాంప్స్ పెట్టి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొస్తే వారి ఆరోగ్యం మీద వాళ్ళకు ఒక స్పష్టత ఉంటుంది ఏదన్నా రోగం అలాంటి ఏదైనా వ్యాధులు వచ్చినా కూడా ఆదిలోనే దాన్ని నివారించడానికి మందులతో తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ సందర్భంగా ఇక్కడ బీపీ షుగర్ థైరాయిడ్ మరీ ముఖ్యంగా కార్డియాలజీకి సంబంధించి ఈసీజీ ఎకో అలాగే ఎవరికన్నా ఇంకా అవసరం ఉంటే ఎంజోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది ఇక్కడ చాలామంది ఇప్పటికే చాలామంది ప్రజలు వచ్చి ఇక్కడ పరీక్షలు చేసుకుంటా ఉన్నారు ఇంకా సాయంత్రం వరకు అవసరమైతే సాయంత్రం వరకు అయినా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేసి ప్రజలకు సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి పరీక్షలు చేసి వాళ్లకు అవసరమయ్యే డాక్టర్ గారు సలహా ఇస్తే వారికి తప్పకుండా ఉచితంగా మందులు కూడా ఇవ్వబడుతుంది అలాగే రాబో రోజుల్లో కూడా పోలిస్టిక్ హాస్పిటల్ ద్వారా ఇంకా మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు సేవ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించి రోలిస్టిక్ హాస్పిటల్స్ వారు వారు వచ్చి వాళ్ళు సంపూర్ణ మద్దతు ఇస్తూ ఇక్కడ నేను వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇలా చేద్దామంటే చాలా సంతోషంగా వాళ్ళు ముందుకు వచ్చి ఇక్కడ చేయడం చాలా సంతోషం ఇది దాదాపు నాకు తెలిసి ఐదవ బ్రాంచ్ హైదరాబాద్లో మూడు హాస్పిటల్స్ ఉన్నాయి అలాగే కడపలో కూడా ఉంది నూతనంగా ఇక్కడ ప్రొద్దుటూర్లో పెట్టి రెండు మూడు నెలలు అవుతూ ఉంది ప్రజలు కూడా ఎవరన్నా అవుట్ పేషెంట్ కానీ ఎవరన్నా వెళ్ళాలన్నా ఆ హాస్పిటల్కి వెళ్తే మంచి సదుపాయాలు ఉన్నాయని చెప్పి మన పొద్దుటూరులో కూడా కార్డియో సంబంధించిన డాక్టర్లు ఉన్నాయి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఏదన్నా ఎమర్జెన్సీ ఎవరికన్నా జరగరాంది ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వాళ్ళ సేవలు కూడా విని వినియోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ జీ రాజశేఖర్ వర్మ నేను డిఎం కార్డియాలజీ చేశానండి శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ వారు రొద్దుటూరులో నూతనంగా ఒక బ్రాంచ్ని ప్రారంభించారు ఆ శుభ సందర్భాన్ని వినియోగించుకోవడానికి మన ఇర్ఫాన్ బాషా గారి సహకారంతో ఈ హెల్త్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది మనకి ముందు దీర్ఘకాలిక జబ్బులు ముందు పాతకాలంలో ఓన్లీ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే వచ్చేవి దీర్ఘకాలిక సమస్యలు అని అంటే బీపీ షుగర్ కానీ గుండె జబ్బులు పక్షవాతం లాంటి సమస్యలు ముందు వయసు భయపడిన వారికే వచ్చేవి కానీ ఇప్పుడు నూతనంగా ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుందంటే మన ఆహార అలవాట్లు కానీ దురలవాట్లు స్మోకింగ్ ఇట్లాంటి వాటి వల్ల చాలా యంగ్ లోనే ఇట్లాంటి సమస్యలు వస్తా వస్తూ ఉన్నాయి సో జనాలకి ప్రజలకి ఈ విషయాల మీద అవగాహన కలగడానికి చాలామంది సమస్యలు ఉన్నా కానీ హాస్పిటల్ వరకు వచ్చి చూపించుకునే వెసులుబాటు లేదు కాబట్టి జనాల దగ్గరకే వచ్చి ఇట్లాంటి క్యాంపులు కండక్ట్ చేసి వాళ్ళ పరీక్షలు చేసి సమస్య ఉన్న వాళ్ళకి ఫర్దర్గా కూడా సిసి హాస్పిటల్స్ సిసి హోలిసిక్ హాస్పిటల్ పొద్దుటూరు బ్రాంచ్లో ఆరోగ్యశ్రీలో ఫ్రీగా సర్వీసెస్ చేయడానికి రెడీగా ఉన్నామండి ఆ విషయాన్ని జనాలకి తెలియజేయడానికి అండ్ సమస్యలు ఉన్న వాళ్ళు హాస్పిటల్కి రాలేకపోయిన వాళ్ళు ఈ హెల్త్ క్యాంప్కి వచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి మేము ఫ్రీగా ఈసీజీ గుండె స్కాన్ బ్లడ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ బీపీ ఇవన్నీ చూస్తున్నామండి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము ఈ క్యాంప్కి హెల్ప్ చేసిన ఇర్ఫాన్ మాషా గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి ధన్యవాదాలు శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ డిస్కౌంట్ ఒకే వ్యక్తి ఇరవై సెంట్స్ కొంటే ఐదు డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్ రామేశ్వరం ధర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ